మోను, ఇంకెంతసేపు మోను, ఆకలేస్తుంది.
చేతులు కడుక్కున్నావా?
ఇదొకటి ఉంది కదా.
హ్యాండ్ వాష్తోనే కడుక్కున్నావా? చెయ్యి టిప్పు.
డీఫ్ డాక్టర్ని బదులు డ్యూటీ నర్సింగ్ చేసుకున్నా బాగుండు, జీవితం బాగుంటుంది.
కన్నా లెగు వాకింగ్కి.
ఈరోజు ఆదివారం, నేను రాను, నువ్వు వెళ్ళు.
ఆహా సరే, అయితే ఈ రోజంతా ఆకుకూరలు తినడానికి రెడీ అయిపో.
వాకింగ్ రావట్లేదా నువ్వు? హెల్త్ చాలా ఇంపార్టెంట్ రా.
ఈరోజు ఎన్ని లీటర్లు వాటర్ తాగావు?
Three point seven litres.
మరి యాపిల్ తిన్నావా?
యాపిల్ కూడా తినా? వాటర్ వాటర్ ఒకటి అనుకున్నాను మోను.
నీకెన్నిసార్లు చెప్పాను రోజుకొక యాపిల్ తింటే డాక్టర్కి దూరంగా ఉండొచ్చని.
కావాలంటే నీకు వంద కొబ్బరికాయలు కొడతా. ఫస్ట్ నన్ను ఇంట్లో ఉన్న డాక్టర్తో దూరంగా ఉంచండి అయ్యా.
తిన్న వెంటనే స్వీట్ తినకూడదు, లావ్ అయిపోతావు.
స్వీట్ కూడానా?
తిన్న తర్వాత కూర్చుంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేచి తిరుగు. నైట్ టైం ఎక్కువ ఫోన్ యూస్ చేసావనుకో సరిగ్గా నిద్ర పట్టదు, కళ్ళు స్ట్రెయిన్ అయిపోతాయి.
స్టార్టు.
రేపొద్దున బేగా లే.
ఆపై ఇప్పుడు పడుకోవాలి అంతేగా.
ఉమ్, ఉమ్.
Good night మావా.
ఏమైందిరా నీకు నీ పెళ్ళానికి గొడవైందా?
ఆ పో నవ్వేనా బాగుండ్రా.
మరి
రోజుకో సైన్స్ క్లాస్ చెప్పి సాప కొడుతుందిరా
డాక్టర్ని చేసుకున్నావు కదరా, పేషెన్స్తో ఉండాలి, లేదంటే పేషెంట్ అయిపోతావు.
మావా.